వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పేరు వింటే మనకు గుర్తుకు వచ్చేది ఒక నమ్మకం. ఈ పేరు వింటే మనకు గుర్తుకు వచ్చేది చక్కని చిరునవ్వు, చెక్కు చెదరని సంకల్పం. ఈ పేరు వింటే ఆయన ఉన్నాడు, మనల్ని చూసుకుంటాడు అనే భరోసా. ఒక నాయకుడిగా ఆయన నడవటమే కాదు, 10 మందిని నడిపించే ప్రేరణ. ప్రజలకు మేలు చేయాలనే పట్టుదల ఆయన సొంతం. గొంతు విప్పలేని బడుగు బలహీన వర్గాలకు జగనన్న లాంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండటం ఒక వరం. అందుకే తన పర్యటనల్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని కలిసి వారి పరిస్థితులను తెలుసుకుని ఆపన్నులకు అండగా అప్పటికప్పుడే గొప్ప మనసుతో సాయం అందిస్తుంటారు. ప్రభుత్వ పాలనకు ప్రధానమైన పునాది ఉందంటే అది మానవత్వమేనంటూ అధికారులు కూడా.